చూడండి, వీధిలో భోగిమంట వేశారు మా వీధిలో. ఇంకా ఉన్నాయి పెద్ద పెద్ద మొద్దులు. కూరమూల వీధిలో భోగిమంట వేశారు. కూరమూల వీధేనా ఇది?
నాకన్నా తెలియదు.
కూరమూల గుంప, కూరమూల వీధి కాదా?
నేను నన్ను ప్రెసిడెంట్ అనమాట గుంపికి.
ఓహో! ప్రెసిడెంట్ గారా కుర్చీలో కూర్చున్నది? ఇద్దరా? ఇద్దరు ప్రెసిడెంట్లా? కురసమూల ప్రెసిడెంట్, కూరమూల ప్రెసిడెంటా?
కోడి పందులు ఆడేస్తాడు.
కోడి పందాలు కూడా నా ద్వారా వెళ్తాయి.
అవునా?
ఇది ఇది తర్వాత
హ్మ్. హుహు. ఇగో ఇక్కడైతే గొబ్బెమ్మలు, ముగ్గులు.
ఇది తర్వాత వాడు వాడు చెప్తాను కూడా నా
హ్మ్. ముగ్గులు, గొబ్బెమ్మలు బాబోయ్! అసల కూరమూల వీధి మోగిపోతుంది ముగ్గులతో. కళకళలాడిపోతుంది. <laughs> హ్యాపీ పొంగల్.
ఉమ్, అది మూతంకల్ ఇలాగ ఇలా పెట్టు.
బావుంది.
సరే.
ఇది జల్లెడతో పోసారా? ఇది ఇది ఇది.
ఆ ఐదు లోపల ఉన్నాయి జల్లెడ్లు.
హ్మ్. బావుంది. ఇసుక. చూడండి, ఇది ఇసుక అంటండి.
అది ఊసుకెత్తి నంబర్ ఇల్లు రష్మి.
ఎర్ర ఇసుకంట.
అదిగో లోపల ఉంది, నేను సంచిలో తెచ్చేసి.
నేను రంగు అనుకుంటున్నాను ఇందాక నుంచి. భలే ఉంది. చాలా బావుంది. ఇదొక భోగిమంట. అదిగో అక్కడ అక్కడెక్కడో ఒక భోగిమంట.
నూట యాభై తొమ్మిది వదిలేస్తున్నా సింపుల్గా తేలిగ్గా.
అదొక భోగిమంట.
తేలిగ్గా పెద్దలు కూడా ఊసుకో వస్తాడు అవసరం వస్తాడు.
హ్మ్. ఇక్కడ కూడా గొబ్బెమ్మలున్నాయి చూద్దాం.
హ్యాపీ పొంగల్.
నేనెవరో అనుకున్నా.
ఎవరు అనుకున్నా?
నువ్వెవరు ఎవరు ముసలోడు అనుకున్నా.
ముసలాడు.
ఇదిగోండి. ఇయి అయితే రంగులే, ఇసుక కాదు అనుకుంటున్నాను. హ్మ్. స్నానాలు చేసి చేయలేదంటే ఇంకా బట్టలేసుకోలేదేంటి? మా చిన్నప్పుడైతే ఈసారికి తల స్నానాలు చేసి బట్టలేసుకునేవాళ్ళం. హరిదాస్ గారు కూడా వచ్చారండి.
పెనిమిటి మురహరి మోహిని గాడి.
ఇక్కడ ఒక గొబ్బెమ్మ భలే ఉంది. ఇక్కడైతే ఇంకా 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 బావుందండి. ఎవరు రేవతి వేసిందా? అనిత వేసిందా? చాలా బావుంది. మా ఊర్లో హైలైట్ ఇదే అనుకుంటున్నాను నేనైతే. అంత బావుందండి. నాకు బా నచ్చింది చూడగానే. చూడగానే నచ్చేసింది. భోగి గొబ్బ గొబ్బెమ్మ.
ఏంటత్త పప్పులుండేవా?
మంచిగా
రంగులేయలేదేంటి ముగ్గుకి? రంగులేయలేదేంటి ముగ్గుకి?
రంగులు తెప్పించలేదు.
రేవతి వేస్తుందిగా బాగా, రేవతి బాగా వేస్తుందిగా పొయ్యి మీద వంట, కట్టెల పొయ్యి మీద.
వేస్తుంది.
చూడండి మరి అత్తమ్మత్త చక్కగా <laughs> అన్నం వండుకుంటుంది. టిఫిన్ పెట్టేసావా? టిఫిన్
అది బుజ్జి వేసింది.
వదినేసిందా?
దేవుడు చీరలు గట్రా వేసుకుంటారు కదా, అది
ఏడి ప్రదీప్ ఏడి?
ఏం మరి ఎక్కడికి వెళ్ళాడు? ఏంటి ఫోటో తీసా?
ముగ్గు ముగ్గుని తీసాను, ముగ్గు బాగుందని, ముగ్గు బాగుందని ముగ్గుని తీసాను. రేపేస్తారు వదిన రంగులు?
రంగులయ్యి లేదు రేవతి.
ఏ పప్పులు వాసనలు అయితే వచ్చేస్తున్నాయండి. పప్పులు వండుతున్నారు అనుకుంటున్నా. చూడండి వాలీబాల్, మా ఊరి కుర్రోళ్ళు. తీను, మీరు ముసలోళ్ళు, ముసలోళ్ళు నేను తీను. పిల్లలందరూ చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ముసలోళ్ళు నేను తీను, పడుచోళ్ళు తీస్తాను. అవునా? పండగ సందర్భంగా వాలీబాలా? అందరూ కాలేజ్ పిల్లలా? ఏదో యూనిఫామ్ వేసుకున్నట్టున్నారేంటి?
వాలీబాల్.
ఏ ఇటు రారా, హాయ్ చెప్పు. నీ లింగ్ బాగుంది, నీ డ్రెస్ బాగుంది, హాయ్ చెప్పు. బాబోయ్, ఏ తమ్ముడేడి? తమ్ముడికి ఏ డ్రెస్ వేసారా? ఆడ ప్యాంటు ఏంటి నిక్కర్ను బనీన్ వేసుకున్నాడు. పప్పులు వండుతున్నారు లోపల. వాసన వచ్చేస్తుంది. పప్పులు వండుకొని తిరుగుతున్నావా నువ్వు?
పప్పులు వండుకుంటున్నానే.
అవునా? వండండి వండండి.
అరిసెలు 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 వండుతొస్తున్నారు,
అరిసెలా?
బాగా పప్పులు వండి పెడతారు.
అరిసెలు వండుతొస్తున్నారు.
సరే సరే సరే.
మా వదిన గారని చెప్పాలా?
అలాగే మా వదిన గారే. ఇతనెవరు? సంజయపురం హీరోవా?
భోగి పండగ నాడు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇలాగా నా బోంతరాగా.
అవును, ఇదే స్పెషల్. అని మా అత్తయ్యకి పండగ కట్టుకోమని కొత్త చీర కొనిస్తే చూడండి పాత చీర కట్టుకొని ఉంది.
ఈవేళ కట్టను, రేపు కడతా.
రేపు కడతావా? సరే అయితే రేపు రేపు కట్టు చూస్తాను.
స్నానం లేదు, ఏం లేదు. నిన్న ఎప్పుడు కట్టుకున్నాను,
సర్లే అయితే కట్టుకో రేపు, రేపు వీడియో తీస్తాను.
రేపు తీద్దులే.
సర్లే అలాగేలే. చక్కగా ప్రశాంతంగా కూర్చున్నాం, జనాలను చూస్తా, వచ్చే పోయే జనాల్ని చూసుకుంటా.
ఇద్దరున్నారు.
భోగి మంటల్లో చక్కగా సాంప్రదాయబద్ధంగా వేడి నీళ్ళు కాచుకుంటున్నారండి మా శ్రావణి వాళ్ళు. పొద్దున చూసిన భోగి మంట ఇదే.
కొత్త చీర? కొత్త చీర కట్టుకున్నావక్క?
ఏళ్ళేమో కాదు, మూడు సంవత్సరాలు ఉంది.
కొత్త చీరలాగా ఉందక్క. కొత్త చీరలాగా.
ఇది మూడో సంవత్సరం.
మూడో సంవత్సరమా? బీరువాలో పెట్టుంచావా అందుకు?
అయ్య బాబాయ్.
బీరువాలో పెట్టుంచేసరికి కొత్తలాగుంది. మూడు సంవత్సరాల చీర. ముగ్గైతే మేము నిన్న వేయలేదండి భోగి రోజున. ఇవాళ sankranthi రోజున మా నేహతో వేయిస్తున్నానండి. మరి ఎలా వేస్తుంది ఏంటో. మా నేహ వేసాక రంగులైతే అందరం కలిసి వేస్తాము. ఎప్పుడు నేనే వేసేదాన్ని, ఈసారి ఎందుకో మా నేహతో వేయించాలనిపించింది. అందుకోసం గీస్తుంది. అన్నీ కరెక్ట్గా రావాలి పూలన్నీ అని చెప్పాను. కరెక్ట్ రాకపోతే నీళ్ళు పోసేస్తానని చెప్పాను. <laughs> పువ్వులన్నీ కరెక్ట్ రావాలి, సరేనా? అసలే రంగులేస్తాం కదా. ఫైనల్గా అయితే ముగ్గు నేనే వేయడం జరిగిందండి. మా నేహాని వేయమంటే ఏదేదో చేసి పిచ్చి పిచ్చిగా గీసేసింది. బాగా రాలేదని మళ్ళీ నేనే వేయడం జరిగింది. తిరిగి నేనే రంగులేస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా అయితే మనం వేసిన sankranthi ముగ్గు. చిన్నగా వేసానండి, కానీ దీనికి రంగులు వేయడానికి మాత్రం చాలా టైం పట్టింది. ఇదండి మన sankranthi ముగ్గు ఫైనల్గా. హాయ్ అండి. అందరు పండక్కి, సినిమాలకి, షికార్లకి ఎక్కడికెక్కడికో వెళ్తే మేము పొలం వెళ్తున్నామండి.
అవి చూడు రేకాయలు, రేకాయలు.
అన్ని పిండి వంటలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. పొలం ఎందుకు వెళ్తున్నామో తెలుసండి? కళ్ళు తాగడానికి వెళ్తున్నాము. ఈ సంవత్సరంలో మొదటి కళ్ళు.
ప్రశ్న తాగొద్దు, మేం కాదు.
అయ్యో ఎంత తాగుతామో చూద్దురు మీరు వెళ్ళాక. స్వచ్ఛమైన తాటికల్లు అండి,
ఇగో రేక్కాయలు.
ఇవి చూడు రేకాయలు.
రేక్కాయలండి, ఇవి భలే ఉన్నాయి.
సైలెంట్ వస్తుంది.
బేరం తోట అయితే భలే ఉందండి లొకేషను.
మనం చిన్న చిన్నగా
కిందకున్నాయి.
మరి అయ్యే సైజ్ తగ్గిపోయింది.
ఎలా పెరిగితే నిజమే, పెరిగితే సైజు తగ్గుతాయంట.
అప్పుడు రా అప్పుడు ఎంత కొంచెం ఉమ్, చెట్టు ఎప్పుడు దూగా
ఇదిగోండి బేరం తోట భలే ఉందండి. ఇప్పుడు టైము నాలుగున్నర అవుతుందండి, సాయంత్రం అండి.
శోభన కూడా వాకింగ్ చేస్తున్నాడేమో
ఇప్పుడు సాయంత్రం అండి.
కదా.
మన వెనకాల చెట్టు.
హ్మ్. మా తనుశ్రీ, మా నేహాశ్రీ, కృష్ణవేణి మేడం, మా శ్రావణి అందరం వచ్చేసాము పొలానికి.
హాయ్ ఫ్రెండ్.
పొలానికైతే మా అన్నయ్య వాళ్ళ పొలము. అదిగో మా చెరువండి అక్కడ, మా చెరువు అది అక్కడ. లొకేషన్ బావుంటదండి. మా బావగారు కూడా వచ్చారు మా ఎనకాల. మమ్మల్ని తీసుకొచ్చారు. మేము నడిచొస్తుంటే. వైట్ బ్యార్న్. మా వదిన గారండి ఆవిడ. మా శ్రావణ్ వాళ్ళ అమ్మగారు. ఇప్పుడు మాతో వచ్చిన శ్రావణి ఉంది కదా! వాళ్ళ అమ్మ. గడ్డి మేటు. గడ్డి మేటండి. గడ్డి మేటు, కొబ్బరి మొక్క, పాక, అరటి మొక్కలు. పాకలో చూద్దాం రండి. ఎన్ని మంచాలు ఉన్నాయో. ఇదొక మంచం, ఇదొక మంచం, ఇదొక మంచం, అక్కడ ఒక బడ్డీ ఉంది. హ్మ్. హ్మ్. ఇదిగోండి చింతకాయలు. చింతపండు అండి. అప్పుడే ఎండిపోయింది కూడా. చింతపండు తిని కల్లు తాగితే భలే ఉంటదండి. <laughs> దెబ్బకి మోషన్స్ అవుతాయి.
అలక్క శ్రవణి అర్థంగా.
తియ్యగుందండి. ఈ గీతర్లు వచ్చారండి. తాటి చెట్టు గీతర్లు. <laughs> అయ్యయ్యయ్యయ్యో! ఏది ప్రసాద్ ఇంకో చెట్టు ఏది?
ఉన్నాయి, రెండు చెట్లు ఉన్నాయి ఇంకా.
చూడండి, సన్‌సెట్ అవుతుంది. మీడియంగా.
వాళ్ళు కట్టించుకున్నాడు కానీ
హ్మ్. ఎక్కు ఎక్కు.
ఇదిగోండి రెండు లొట్టీలు ఉన్నాయి. లొట్టిలా కుండలా? కుండలు అంటారు, లొట్టిలు అంటున్నాను.
చెట్టు చెట్లు కొత్తవి,
మా భాషలో లొట్టిలు అంటారు.
చెట్లు కొత్తయండి.
కొత్తయా? పోతు చెట్టు అంటండి ఇది. పోతు చెట్టు కళ్ళు తీయగా ఉంటుందండి.
జై శ్రీరామ్.
స్ట్రక్ కాల్సింది వారు.
మళ్ళా
మళ్ళీ బాద్దానికి కట్టిన వేస్ట్గా.
ఇది ఓన్ తీసేస్తున్నా.
కళ్ళు అయితే వచ్చేసిందండి. టేస్ట్ చూసేద్దాం మరి. ఇంచుమించు ఒక ఐదు లీటర్లు ఉంటుంది. కంప్లీట్గా ఐదు ఉండ ఉండదులేండి.
టేస్ట్ డీలేనే బెల్లం ఉంది.
ఈ సంవత్సరంలో మొదటి కళ్ళండి. మరి ఎలా ఉంటుందో టేస్ట్ చూసేద్దాం. ఏదైనా మితంగా తాగితే అమృతం అండి, అమితంగా తాగితే విషం అండి. అర్థమైందండి? లిమిట్లో తాగితే అమృతం, అధికంగా ఎక్కువగా తాగితే విషం. ఏదైనా సరే కళ్ళు కూడా అంతేనండి, సరిపడా తాగితే అమృతంతో సమానం అన్నమాట. తాగుతున్నామా అని చెప్పేసి మేమైతే కళ్ళు తాగుబోతులమైతే కాదండి. చాలా తీయగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. నువ్వు తాగుతావా? మా తను తాగుద్దంటండి. కొంచెమే తాగాలి, కొద్దిగా తాగాలి, ఎక్కువ తాగకూడదు, చిన్నపిల్లలు. ఎలా ఉంది? తీయగుందా? తీయగుందంటండి.
ఇద్దరు కళ్ళు మనదే. ఓ గమ్మ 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 వేసరు అంటారు. అబ్బా నేను పను కదా సరదాగా అనమాట. మా మామంకి చుట్టూ ఎత్తాను, మా నాన్నకి మా మామంకి
నేను పోయలేదు.
పను పూట కదా. ఇదో ఇలా ఇలాగే ఉంటారు మనోరు.
అమ్మ తద్దంగా మళ్ళా రుచి మందా. ఇది ఒరిజినల్ కళ్ళు ఎత్తు ఉడితిరే నందురాడు తక్కువ కొత్త కానీ
ముందే
ఉంటేనా భుజ? ఆయ్ వద్దా? ఆయ్ ఉన్నినే కమ్మ మందే సాదవరు నీరులే.
ఆ!
నాకు నాకు స్పాన్సర్ కావాలి, యూట్యూబ్ వాటికి స్పాన్సర్ కావాలి.
ನಾನು ಈಗ
అందరు కళ్ళు తాగడానికి అయితే రాలేదండి. అందరు సరదాగా పొలం వచ్చారు.
తీసా అల్లు
ఇక్కడ కళ్ళు తాగే వాళ్ళు కొంతమంది.
అరిసె తినోడు జాగ్రత్త.
తీసింది తీసింది ఇందు బేకెట్ కాడి
తీసా
దానికి నేటి సత్తది
నాగడి సిచ్యువేషన్ గుర్తు తెచ్చి.
మీరు
హ్మ్.
తీసా
హ్మ్. హ్మ్.
అది ముఖ్యం, దానికోసం
హ్మ్. తాగాలి.
ఈసారి తీసు
హ్మ్. తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్పు రేవి. హ్మ్.
ఎరగ తీసేది.
సూపర్ సూపర్
మా మాటలు చెప్పండి సార్, మీరు
హ్మ్. తీయగుంది అనాలి.
తీయగుంది. ఓకే
చెప్పండి సార్.
తీయగుందా?
ఓకే, తీయగుంది.
తీయగా ఉంది, పంచదార వేసిన తీయగా ఉంది,
తీయగుందా? పంచదార వేసినంత తీయగుందా?
తీయగా ఉంది.
అబ్బా తీయగా.
చూడ తమ్ముడు, మన మాయ ఎలా
sankranthi
తమ్ముడు, మన మాయ ఎలా ఉంది?
బెల్లమందా? సూపర్.
ఏ సూపర్
Super star,
మా ఫ్రెండ్ అండి.
సాయి మంది
ఈ కానిస్టేబుల్ రాము సెలవులకు వచ్చారు.
తీయగా ఉంది,
super star.
వాళ్ళ తమ్ముడే తా తాటి చెట్టు ఎక్కింది ప్రసాద్.
తీయగా ఉంది.
కళ్ళు సాయి మంది అందరూ ఉన్నట్టు.
అవునా?
హాయ్ ఫ్రెండ్.
చూసారు కదండి మా sankranthi వీడియో అయితే ఇదండి. సరదా సరదాగా లాస్ట్లో భలే సరదాగా అందరం అందరు వచ్చారండి సరదాగా పొలానికి, పొలం చూడడానికి. అది కళ్ళు కూడా తాగుతున్నారు అందరు మా ఊరోళ్ళే.
మన వీడియో వేసేస్తా.
చెప్పండి అందరికి అందరికి sankranthi శుభాకాంక్షలు అనండి.
శుభాకాంక్షలు sankranthi పండగ.
sankranthi శుభాకాంక్షలు అందరికి.
మా శ్రావణి వాళ్ళ ఆయనండి తాటి తాటి చెట్టు ఎక్కింది.
నేనేనండి తాటి చెట్లు ఎక్కేది నేనే, కళ్ళు గీతర్ని.
మా అన్నయ్య వాళ్ళ అల్లుడు, ఈ పొలం గల వాళ్ళ అల్లుడు.
మా మాయ
ఇప్పుడు ఈ గీసితో పోసింది పోతి చెట్టు కళ్ళు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది,
తీయగుందండి, చాలా బాగుంది
నేను
చాలా బాగుంటుంది.
ప్రసాద్, నిజంగా చాలా తీయగుంది.
మామిడి చెట్టు కంటే పోతి
చాలా తీయగా ఉంది.
ఆ మా ఫ్రెండ్ కానిస్టేబుల్ రామ్ అని చెప్పాను కదా, వాళ్ళ తమ్ముడు అనమాట తను.
చెట్టు కళ్ళు. వీడికి మా మేనల్లుడు ఇప్పుడు వచ్చాడు.
తను నేను ఫ్రెండ్స్, రాము నేను.
చాలా బాగుంటుందండి పోతి చెట్టు కళ్ళు, చాలా బాగుంటుంది.
రచనల మాయ గారిని నేను,
నువ్వు డ్రింక్ డ్రింక్ అవునా రచనలమా?
డ్రింక్ తాగుతాడు మా మేనల్లుడు.
రచనల మాయ గారిని
అవును మా మాయ గారే రేపు భోజనానికి పిలుస్తున్నాం మామ.
అందరు కళ్ళు తాకండి,
భోజనం పిలుస్తారు సరదాగా.
కానిస్టేబుల్ రాము వాళ్ళ ఆయన,
అందరు కళ్ళు తాకండి, హ్యాపీగా ఉండండి.
కదా మా బావగారు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన రెడ్ షర్ట్.
ఏ సాయి మందిరే
సాయి మందిరే ఇదే,
ఓకే
నన్ను నుంచి విడిచి పోతున్నాయి. ఓకే.
సరే
అందరు కళ్ళు ఉన్నట్టు.
ఓకే సరే.
సరేనండి, ఇదండి మా sankranthi వీడియో అయితే.
సరే, వీడియో కట్ చేసామా? ఓ video cut చేసామా? వీడియో చేసామా?
ఓకేనండి, బాయ్.